హలో అండి అందరికీ and welcome to my channel. ఆనపకాయ ఆర్ సొరకాయ కర్రీ అనగానే మన ఇంట్లో ఫేసులు చేంజ్ అయిపోతాయి కదా. సో అదే ఆనపకాయతో మంచి కోఫ్తా కర్రీ ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఎవరైనా ఇష్టంగా తింటారు. సో మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ జీడిపప్పు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండ్ గసగసాలు కొద్దిగా వేసుకుని నీళ్లు వేసుకుని కాసేపు నానబెట్టేసుకుందాం. మీకు టైం లేదు అనుకుంటే హాట్ వాటర్ వేసేసుకుని ఒక టెన్ మినిట్స్ ఉంచేసుకుంటే సరిపోతుంది. సో ఈలోగా ఆనపకాయ పీల్ చేసేసి లేత, ఎంత లేతదైతే అంత లేత తీసుకోండి, కర్రీ బాగా వస్తుంది. పీల్ చేసేసినాక ఇలాగ గ్రేట్ చేసేసి ఉంచేద్దాం. సో ఈ గ్రేట్ చేసింది మనం నార్మల్గా చేత్తో ఇలా కానీ పిండారంటే తక్కువగా అంత వాటర్ రాదు, మనకు కూడా ఇబ్బంది అవుతుంది. సో ఒక బెస్ట్ ఐడియా ఏంటి అంటే మన ఇంట్లో నీట్గా ఉన్న క్లాత్ తీసుకొని కాటన్ది ప్లస్ బాగా వాష్ చేసింది. నేనైతే ఇక్కడ హ్యాండ్ కర్చీఫ్ తీసుకుంటున్నాను. అందులో కొద్దిగా వేసేసి బాగా ఇలా గట్టిగా పిండారంటే వాటర్ అంతా మనకి నీట్గా వచ్చేస్తుంది అండ్ ఆ పల్ప్ అనేది వేరైపోతుంది అనమాట ఆనపకాయది. సో ఇది అది అలా వేరు చేసేసుకోండి. మొత్తం వేరు చేసేసుకున్నాక ఈ వాటర్ ఉంటుంది కదా, ఇదైతే ఉంచొద్దు, పడేయండి. ఎందుకంటే వగరు అనేది కొంచెం ఉంటుంది కాబట్టి అది ఉంచొద్దు. అండ్ ఇలా చూడండి పల్ప్ ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఏమేమి కావాలో అవన్నీ వేసేసుకుందాం. ఈలోగా ఒకవైపు ఆయిల్ హీట్ చేసుకోవడానికి ఒక ప్యాన్లో ఆయిల్ వేసేసుకుందాము. అండ్ ఇందులో ఇప్పుడు కొద్దిగా పచ్చిమిరపకాయలు అండ్ ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇక్కడ నేను వేయట్లేదు, అండ్ పసుపు కొంచెం అండ్ వాము కొద్దిగా వేసుకోండి. ఇక్కడ నాకు కొంచెం ఎక్కువ అయింది కాబట్టి వగరు వచ్చింది, బట్ వాము కొద్దిగా వేసుకోండి. And cornflour one and half cups and దానికి తగ్గట్టుగా ఒక హాఫ్ కప్పు మనం బియ్యపిండి ఇవి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇందులో ఇంకా ఎక్స్ట్రా వాటర్ అస్సలు వేయక్కర్లేదు. ఏదైతే మాయిశ్చర్ మనకు ఉంటుంది కదా ఆనపకాయలో అదే సరిపోతుంది అనమాట. కార్న్ఫ్లవర్ అండ్ బియ్యం పిండికి అదే కరెక్ట్గా సరిపోయి మన కన్సిస్టెన్సీ నీట్గా వస్తుంది. అండ్ కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకోండి అంతే. వేసుకుని చూసారా, ఇలా మనకి రొట్టెల పిండిలా ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని మనకు బాల్స్ ఇలాగ తయారయ్యేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈలోగా నూనె వేడైంది కదా, ఒక్కటి మనం వేసి బాగా ఫ్రై చేసేసుకుందాం. ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేసుకోండి. కొంచెం పొంగులా వస్తుంది మనకి ఫస్ట్, తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత నార్మల్ అయిపోతుంది. బట్ స్టార్టింగ్లోనే గెరిటి పెట్టకుండా కొద్దిగా ఇలా పుల్ల ఏదైనా ఉందనుకోండి, దాంతో ఇలా మీరు కలుపుకున్నారంటే మనకి అడుగు అంటకుండా నీట్గా వస్తాయి బాల్స్. అండ్ ఇప్పుడు ఇలా వచ్చాయి కదా, ఇవి ఇంకాస్త ఫ్రై అవ్వనిద్దాం. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి అప్పుడు తీసేసుకుందాము. గులాబ్ జామున్లా కనిపిస్తున్నాయి కదా.
బట్ ఇవి ఫ్రై చేసేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. ఎందుకంటే లోపల వరకు మనకు కుక్ అవ్వాలి కదా, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటే మళ్ళీ కర్రీ మనకు అంత బాగా రాదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మీరు ఫ్రై చేసుకున్నారంటే లోపల వరకు బాగా మనకు కుక్ అవుతాయి. సో అలానే సేమ్ ఉన్నవన్నీ అలా వేసేసుకొని ఫ్రై చేసేసుకొని రెడీ చేసి ఉంచేసుకుందాం. సో మనం ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్నాం కదా క్యాషూ నట్స్ అండ్ గసగసాలు, అవి ఒక్కసారి వడకట్టేసుకుని ఆ పల్పుని మనం గ్రైండ్ చేసుకుందాము. ఎందుకంటే ఒకేసారి వాటర్ ఎక్కువ వేసారంటే మనకి పేస్ట్లా నీట్గా గ్రైండ్ అవ్వదు కాబట్టి. ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ అదే వాటర్ కొద్దిగా వేసుకొని ఇలా ఫైన్ పేస్ట్లా రెడీ చేసేసుకోండి. సో ఇంకొక గిన్నె ఇలా పెట్టుకుని ఎందులో అయితే మనం కుక్ చేసుకుంటామో, నేను ఇక్కడ మస్టర్డ్ తీసుకున్నాను, మస్టర్డ్ ఆయిల్. మీరు మీ చాయిస్ బట్టి మీరు తీసుకోవచ్చు. చూసారు కదా మనకి లోపల వరకు ఎంత బాగా కుక్ అయిందో. సో ఇప్పుడు అందులో ఏమి వేయొద్దు పోపుకి, ఓన్లీ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా తక్కువ వేసుకోండి. చాలా తక్కువ వేసుకొని ఇది కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో మనకి కావాల్సిన మసాలాలు, డ్రై మసాలాస్ ఉంటాయి కదా, ఉప్పు, పసుపు, కారం. ఉప్పు కొద్దిగా చూసి వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే అందులో ఆల్రెడీ మనం వేసాం కాబట్టి. సో ఇవి కూడా ఒకసారి ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే మనకు బాగుంటుంది. ఇప్పుడు ఆ పేస్ట్ ఆల్రెడీ మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇందులో యాడ్ చేసేద్దాం. ఈ పేస్ట్ మాత్రం సిమ్లోనే పెట్టి వేసుకోండి, హైలో పెడితే మళ్ళీ అడుగు అంటేస్తుంది కాబట్టి సిమ్లోనే పెట్టి వేసుకుని బాగా ఫ్రై చేయాలి. ఇది ఎలా ఫ్రై చేసుకుంటామంటే చూసారు కదా, అడుగు అంటకుండా మనకి ఇలా వచ్చేయాలన్నమాట. అలా ఫ్రై చేసుకున్నాక మిల్క్ వేసుకోండి ఇందులో. మలై కర్రీ టైప్లో చేస్తున్నాం కాబట్టి మిల్క్, మీకు ఎంత గ్రేవీ కావాలో అంత మిల్క్ వేసుకుని అది కొద్దిగా మరిగేంత వరకు వదిలేద్దాము. ఒకసారి టేస్ట్ చూసుకోండి అన్నీ సరిపోయే లేదో. అండ్ చూసారు కదా ఇలా థిక్గా ఇలా మంచి టెక్స్చర్ వస్తుంది. ఇప్పుడు ఇందులో కోఫ్తా బాల్స్ వేసేయటమే. ఆనపకాయతో మనం కర్రీ ఏదైతే ప్రిపేర్ చేసామో అది చూస్తే ఇది అసలు ఇలా మీరు పెట్టారంటే ఎవరికైనా సర్వ్ చేస్తే అసలు ఇది మీరు చెప్పకపోతే కనుక వాళ్ళకి అస్సలు తెలియదు ఆనపకాయని. మలై కర్రీ కాబట్టి కొద్దిగా స్వీట్నెస్ ఉంటే బాగుంటుంది కాబట్టి నేను కొద్దిగా బ్రౌన్ షుగర్ యాడ్ చేశాను అంతే. సో చూసారు కదా మనకి రెడీ అయిపోయింది. ఒక్క ఉడికొచ్చిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికొచ్చాక ఆఫ్ చేసేసి మూత పెట్టి వదిలేయండి, అంతే, రెడీ అయిపోయింది మనకి మలై కర్రీ. చాలా సాఫ్ట్గా వస్తుంది, రైస్తో దేంతో అయినా చక్కగా మనకి తినొచ్చు. సో నచ్చింది కదా, మరి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి అండ్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ అలాగే మీ ఎంకరేజ్మెంట్ నాకు కావాలి కాబట్టి ఒక like and share with your friends. And మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ healthy recipes ఇంకా ఇంకా చూడాలి అనుకుంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much for watching. Until my next video, take care of yourself. This is Usha signing off for now. Bye.